శ్రీ మహాగణాధిపతే నమః. ఇంతకుముందు మనం ఈశాన్యం మూల అంటే ఏమిటి, ఈశాన్యం మూల దిశ ఏ విధంగా ఉండాలి అనేటువంటి అంశాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈశాన్య మూల ఏ రకమైనటువంటి దోషాలుంటే ఏ రకమైన ఫలితాలు ఏర్పడతాయి, ఆ ఫలితాలను ఏ విధంగా సరి చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి కొద్దిగా తెలియజేస్తాను. మొట్టమొదట ఈశాన్యం మూల బోరు కానీ బావి కానీ ఉండాలి. ఆ బోరు కానీ బావు కానీ ఉన్నప్పుడు ఈశాన్యం ఈశ్వర స్థానం గనక జలం ఉండటం వలన ఆ ఇంట్లో ధనానికి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. అలాగే ఇంటికి ఈశాన్యం మూల పల్లంగా ఉండాలి. ఈశాన్యం పల్లం ఉంటే ఆ ఇంట్లో ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. అదేవిధంగా పొరపాటున గనక ఏ ఇంటికైనా సరే ఈశాన్యం గ్రౌండ్ లెవెల్ అంటే భూ మట్టం ఏదైతే ఉంటుందో మెరకగా ఉంటుందో, అంటే అక్కడ గట్లు కానీ అరుగులు కానీ కడతారో అక్కడ అనవసరమైనటువంటి ఆర్థిక బాధలు ఏర్పడతాయి. అంటే అప్పులు చేయవలసిన పరిస్థితికి ఏర్పడుతుంది. ఇది ఎందుకు చెప్తున్నామనంటే ఈశాన్యం మూల ఏ దోషాలైతే ఉంటాయో ఆ దోషాలని సరి చేసుకోవాలి. సరి చేసుకోవాలంటే సర్వసాధారణంగా సిద్ధాంతులు చూసిన తర్వాత ఈశాన్యంలో ఈ తప్పు ఉందండి, ఇది సరి చేసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే మనకి సర్వసాధారణంగా నిజ జీవితంలో మన జాతక రీత్యా, మన గ్రహస్థితి రీత్యా కానీ, లేదంటే మిగతా ఇతరత్రా కారణాలు అంటే మిగతా మూలలు, దిశలు, దిక్కుల్లో ఏ రకమైన దోషాలు ఉండటం వలనైనా సరే మనకు కొన్ని ఇబ్బందులు కలగచ్చు. అయితే మనకు కలిగే ఇబ్బందులు ఏమిటి అనేది కనుక ఆలోచించుకుంటే ఒక్కసారి ఈశాన్య మూలం చెక్ చేసుకుని ఈ తప్పులు కనుక ఉంటే ఈ పరిస్థితులు అంటే ఈ ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి ఒక అవగాహన ఏర్పరచుకోగలిగితే మీకు చేతనైనంత వరకు దాన్ని మీరే సరి చేసుకునేందుకు ఒక అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఎవరికైనా సరే అనవసరమైన ఆర్థిక బాధలు అంటే ఎవరికైనా సరే షూరిటీ సంతకం పెట్టి కానీ, లేదా ఎవరి అప్పో తీర్చి కానీ, లేదా ఎవరికైనా అడ్డం ఉండి డబ్బులు ఇప్పిస్తూ ఉంటారు. ఆ అడ్డం ఉండి డబ్బులు ఇప్పించినప్పుడు ఆ డబ్బులు తీసుకున్నవాడు ఎవరి దగ్గర అయితే తీసుకున్నాడో వాడికి తిరిగి డబ్బులు కట్టడు. కట్టనప్పుడు ఈ మధ్యలో ఉండి ఇప్పించినందుకు పుణ్యానికి పోతే పాపం ఎదురైనట్టు ఇప్పించిన పాపానికి ఈ వ్యక్తి కట్టవలసి వస్తుంది. అలాగే గనక ఎవరైనా సరే ఇబ్బంది పడి ఉంటే వాళ్ళు ఒక్కసారి ఈశాన్యం మూల పల్లంగా ఉందా లేదా, ఈశాన్యంలో బోర్లు బావులు ఏమన్నా సరిగ్గా ఉన్నాయా, లేదా ఈశాన్యం బావి గట్టు మీద నుంచి ఏమన్నా గోడ ప్రయాణం సాగుతోందా, ఈశాన్యం తెంపు ఉందా, అంటే ఈశాన్యం కట్టయి ఉందా అనేటువంటి అంశాలని కొంచెం చూసుకోండి.
ఒకవేళ eeshanyam హద్దు మీద గనక ఇంటిని నిర్మించినట్లయితే ఆ ఇల్లు అన్ని రకాల పతనం అయిపోతుంది. అంటే అన్ని రకాల ఆర్థికంగా, మానసికంగా ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా అనేక రకాలైనటువంటి బాధలకి లోనయ్యే పరిస్థితి ఉంటుంది. అంటే ఆర్థికం, డబ్బు, మగ సంతానం, అలాగే చివరి సంతానం, సంతాన పురోగతి, ఇవేవైనా సరే వీటికి సంబంధించిన అంశాలు గనక తేడా ఉండేటట్లయితే మీ ఇంట్లో ఈశాన్యం మూల ఎలా ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అయితే అనేక రకాల దోషాలు ఉంటాయి. అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకంలో దోషాలు ఉండొచ్చు, అలా అదేవిధంగా ఇంట్లో వేరే రకాలైన దోషాలు కూడా ఉండొచ్చు. ఏమున్నప్పటికీ కూడా ఈ ఈశాన్యం మూల ఏ రకంగా ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకుని తప్పులేమన్నా ఉంటే సరి చేసుకునేటట్లయితే ఈ సమస్యల్లోంచి బయటపడుతూ అవకాశం ఉంటుంది. అంటే బయటపడటానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఈశాన్యం మూల బాత్రూమ్స్ నిర్మిస్తూ ఉంటారు. నీళ్లు ఉండాలన్నారు కదండి అని చెప్పి బాత్రూమ్స్ నిర్మిస్తారు. బాత్రూమ్స్ నిర్మించినప్పుడు, ఆ స్నానాల గదులు నిర్మించినప్పుడు ఆ ఈశాన్యం మూత ఏర్పడి ఆ ఇంట్లో అనేక తీవ్రమైనటువంటి దుష్ఫలితాలు ఏర్పడతాయి. అంటే ఎవరికైనా సరే మానసికంగా, ఆర్థికంగా కోలుకోలేని దెబ్బలు తగిలినాయి అంటే ఈశాన్యంలో ఏ విధమైన అనవసరమైన కట్టడాలు ఉన్నాయో ఒక్కసారి చెక్ చేసుకోండి. అటువంటివి కనుక ఉండేటట్లయితే వాటిని నిర్మూలిస్తే సహజంగానే మీరు ఆ సమస్యల నుంచి గ్రాడ్యువల్గా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంట్లో పిల్లలు ఎవరైనా సరే కొంచెం మందబుద్ధులుగా ఉన్నారు అంటే షార్ప్నెస్ లేదు, అంటే పిల్లల్లో ఎవరికైనా సరే తెలివితేటలు, ఇంటెలిజెన్స్ కాస్త తక్కువ స్థాయిలో ఉండేటట్లయితే మీరు ఈశాన్యం కట్టయి ఉందా, లేదా ఈశాన్యం తగ్గి ఉందా, లేదా విపరీతంగా ఈశాన్యం పెరిగిపోయి ఉందా, అంటే ప్రతి 100 అడుగులకి 2 అడుగులు మించి ఈశాన్యం పెరగకూడదు. ఈశాన్యం పెరగాలనే ఉద్దేశంతో కొంతమంది విపరీతంగా పెంచేస్తుంటారు. అలా పెంచడం కూడా వాస్తు దోషం కిందే అవుతుంది. ప్రతి 100 అడుగులకి 2 అడుగులు మించి ఈశాన్యం పెరగకూడదు. ఈ కొలత చూసుకోవాలి మీరు. ఎవరింట్లో అయితే పిల్లలు ఇలా మందబుద్ధులుగా ఉంటారో లేదా ఫిజికల్గా కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళకి వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే ఈశాన్యంలో ఏమైనా దోషాలు ఉన్నాయేమో చూసుకోండి. పైన మనం చెప్పినట్టుగా ఈశాన్యంలో మెట్లు ఉండడం కానీ, ఈశాన్యంలో మూత వేసి అంటే కొన్ని గదులు నిర్మించటం కానీ ఇలాంటివి జరిగితే ఆ ఇంట్లో పిల్లలు మందబుద్ధులుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ అటువంటి పిల్లలు కనుక మీ ఇంట్లో ఉన్నట్లయితే ఈశాన్య మూలని మనం చెప్పిన విధంగా శుభ్రంగా, శుద్ధంగా, ఖాళీగా ఉంచి చక్కగా ఈశాన్య దిశని సరి చేసుకోవటం వలన పిల్లల పురోగతికి మీరు బాట వేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే ఈశాన్యం మూల శుభ్రంగా ఉంటుందో, అంటే మనం ఉదయం కానీ సాయంత్రం కానీ మనం కానీ ఇంట్లో పనివాళ్ళు కానీ ఇల్లు శుభ్రం చేసేటప్పుడు ఈ చీపిరితో నైరుతి నుంచి ఈశాన్యం దాకా ఊడ్చి అక్కడ చెత్తంతా చేర్చి అక్కడే చీపిరి చేట వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా చేయకూడదు. ఇలా చేస్తే ఏం జరుగుతుందంటే మనం ఏ కార్యక్రమం తలపెట్టినప్పటికీ కూడా అనేక రకాలైన ఆటంకాలు వస్తాయి. అంటే మీరు చెక్ చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, లేదండి ఏదన్నా పని మీద బయలుదేరుతుంటే ఏదో అడ్డం కొట్టినట్టుగా మాకే పని అవ్వట్లేదు, ఏ కార్యాలు పూర్తి అవ్వట్లేదు, మాకే పనులు అసంపూర్తిగా ఉంటున్నాయి కానీ పలానా పని మొదలు పెట్టాం పూర్తి చేసాం అనేటువంటిది లేదు, మాకు కలిసి రావట్లేదు ఏ పనిలోనూ అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ ఇంట్లో ఈశాన్యం మూల శుభ్రంగా ఉందా లేదా చూసుకోండి. ఈశాన్యం మూల ఎటువంటి పరిస్థితుల్లో రాళ్ళు, రప్పలు, చెత్త చెదారం, ఈ చీపుర్లు, చేటలు ఇలాంటివి ఉంచబాకండి. ఇలా ఉంచకుండా శుభ్రంగా ఉంచుకునేటట్లయితే ఖచ్చితంగా ఆ ఇంట్లో వ్యక్తులు ఏదైనా పని మీద బయలుదేరి వెళ్ళినప్పుడు ఆ పనులు ఖచ్చితంగా అవుతాయి. అంటే మీరు అది ఒకసారి చూసుకుంటే, మీకు మీరే చెక్ చేసుకుంటే కొంత అవగాహనకి వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామందికి ఈశాన్యం మూత అంటే లేదా ఈశాన్యం హద్దుంటే మగ సంతానం కలగదు. అంటే తూర్పు గోడ ఉత్తరం గోడ ఆనిచ్చి హద్దు మీద గనక నిర్మాణం చేసినట్లయితే అది తూర్పు ఫేసిల్లు కానీ పడమర ఫేసిల్లు కానీ దక్షిణం ఉత్తరం ఏ ఫేసిల్లు అయినప్పటికీ కూడా తూర్పు ఉత్తరాలని హద్దు చేరి ఇంటిని నిర్మించినట్లయితే, అంటే ఖాళీ స్థలం లేకుండా ఇంటిని నిర్మించినట్లయితే అలాంటి చోట్ల చాలామందికి సంతానం కలక్కపోవటం కానీ, లేదా కలిగిన సంతానం కొంత మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బందికరమైన పరిస్థితులు, అంటే కాస్త డిజేబుల్, కాస్త వికలాంగులు కానీ ఉండే అవకాశం ఉంటుంది. లేదా మందబుద్ధులు అంటే తెలివితేటలు బాగా తక్కువగా ఉండేటువంటి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అందువలన ఎవరికైనా సరే ఈశాన్యం మూల హద్దు చేరి నిర్మాణాలు చేయరాదు. అంటే ఎవరింట్లో అయినా సరే కొద్దిగా తెలివితేటలు తక్కువ ఉన్న పిల్లలు ఉండేటట్లయితే ఆ ఈశాన్యం మూల ఏదన్నా కట్టడాలు నిర్మించుంటే వాటిని తొలగించినట్లయితే పిల్లలకి అభివృద్ధికి ఒక మార్గం ఏర్పడుతుంది. అదేవిధంగా వంశాభివృద్ధి అంటే ఎవరికైతే తూర్పు ఉత్తరం హద్దు చేరి ఇల్లు నిర్మించి అక్కడ సంతానం కలుగుతుందో వాళ్ళకి మగపిల్లలు పుట్టే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అంటే కొంతమంది ఇళ్లలో ఎంతమంది పుట్టినా సరే ఆడపిల్లలే పుడుతుంటారు. అంటే అలా జరిగేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో ఒక్కసారి ఈశాన్య దిశని చెక్ చేసుకోండి. వాళ్ళకి ఈశాన్యం లోపించి ఉన్నా, ఈశాన్యం హద్దు చేరున్నా, ఈశాన్యం తగ్గినా, ఈశాన్య దోషాలు ఏవైనా సరే ఉండేటట్లయితే వాళ్ళకి మగపిల్లలు పుట్టే అవకాశాలు కాస్త తక్కువగా ఉంటాయి. ఇదొకటి మీరు దృష్టిలో పెట్టుకుని, ఒకవేళ ఎటువంటిది ఏదైనా జరిగి ఉంటే అవి నిర్మూలించిన తర్వాతే సంతానాన్ని కనుక పొందగలిగితే ఖచ్చితంగా అక్కడ మగపిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది, వంశాభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చాలామంది ఈ మధ్యకాలంలో అపార్ట్మెంట్స్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అని, ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అని ఇలా వస్తున్నాయి. ఈ డబుల్ బెడ్రూమ్, ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్లో ఒక మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో, రెండో బెడ్రూమ్ వాయువ్యంలో, మూడో బెడ్రూమ్ ఈశాన్యంలో ఇస్తున్నారు. కొన్ని చోట్ల, కొన్ని సందర్భాల్లో ఈశాన్యం మూల వాళ్ళు బెడ్రూమ్ ఇచ్చినప్పటికీ కూడా అక్కడ పక్క వేసి, అంటే ఒక పెద్ద బెడ్ వేసి అక్కడ నిద్రపోవటం అనేటువంటిది చేయరాదు. అక్కడ గనక నిద్ర చేసినట్లయితే ముఖ్యంగా ఏ ఇంటి యజమాని అయితే ఈశాన్యం మూల బెడ్రూమ్లో నిద్రిస్తాడో అతని శక్తి సామర్థ్యాలన్నీ కూడా క్షీణిస్తాయి. అంటే అతని తెలివితేటల పరంగా కానీ, ధన సంపాదన పరంగా కానీ, ఏదైనా ఒక పని చేయటంలో కానీ మంచి శక్తివంతుడైన ఒక పెద్ద పదవిలో ఉన్నా, ఒక పెద్ద స్థానంలో ఉన్నా కూడా అతను ఈశాన్య మూల బెడ్రూములో గనక నిద్రించినట్లయితే అతని శక్తి సామర్థ్యాలన్నీ తగ్గుతాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈశాన్యం మూల బెడ్రూమ్ అనేటువంటిది ఉండరాదు. ఒకవేళ వాళ్ళ అపార్ట్మెంట్స్లో కనుక ఇచ్చేటట్లయితే అక్కడ బెడ్ అనేటువంటిది వేయకుండా దాన్ని స్టడీ రూమ్ కింద వాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ స్టడీ రూమ్లో పిల్లలు కనుక కూర్చుని చదువుకునేటట్లయితే వాళ్ళ విద్య అమోఘంగా సాగుతుంది. అంటే ఇప్పుడు వచ్చేటువంటి సర్వసాధారణమైనటువంటి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్లో ఈశాన్యం గది బెడ్రూమ్ అని వాళ్ళు మనకి ఇచ్చినప్పటికీ కూడా మీరు దాన్ని పిల్లల స్టడీ రూమ్ కింద మార్చగలిగితే వాళ్ళు విద్యలో ఎంతో ఉన్నతమైన స్థితికి చేరగలుగుతారు, మంచి మార్కులు, మంచి ర్యాంకులు సాధించగలుగుతారు. వాళ్ళ అభివృద్ధికి ఏమాత్రం ఎదురు లేకుండా బ్రహ్మాండంగా సాగిపోయే అవకాశం ఉంటుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇకపోతే చాలామంది పూజ చేసుకోవటానికని ఈశాన్యం మూల తులసి మొక్కని పెంచుకుంటారు. ఈ తులసి మొక్కని పెంచుకునేటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎవరైతే ఈశాన్యం మూల తులసి మొక్కని పెంచుకుంటారో సాధారణ ఇళ్లలో అయితే ఈ భూమిలో వేసి తులసి మొక్కని పెంచుకోవచ్చు, ఆ పూజ చేసుకోవచ్చు, అది చాలా మంచిది. పొరపాటున అక్కడ కానీ చాలామంది పెద్ద పెద్ద తులసి కోటలు కట్టి దాంట్లో తులసి మొక్కని కనుక ఉంచి పెంచినట్లయితే మరల ఈశాన్యం బరువయ్యి ఈశ్వర స్థానంలో బరువులు పెంచటం వలన అనుకోని ఆర్థిక ఇబ్బందులు, అప్పులు చేయవలసిన పరిస్థితి రావటం, అనవసరమైన తలనొప్పులన్నీ అంటే ఆర్థికంగా అనవసరమైన తలనొప్పులన్నీ మనకు తగులుకునే అవకాశం ఉంటుంది. సరే, అది సాధారణ ఇళ్లలో. ఒకవేళ అపార్ట్మెంట్లో ఈ తులసి కోట ఎక్కడ పెట్టాలి అంటే వీలైనంత వరకు చిన్న కుండీలో తులసి మొక్కని పెట్టుకుని తూర్పు భాగంలో, వీలైనంత వరకు తూర్పు భాగంలో, మరీ ఈశాన్యం మూలగా కాకుండా కాస్త తూర్పు భాగంగా లేదా కాస్త తూర్పు ఆగ్నేయంగా అయినా పర్వాలేదు, కానీ అక్కడ చిన్న కుండీని పెట్టుకుని అక్కడ తులసి మొక్కని పెట్టి పూజ చేసుకోవటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఇకపోతే పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్ వీటిల్లో ఈశాన్యం మూల స్క్రాప్ అంటే చెత్త, అట్లాగే పెద్ద పెద్ద బరువులు, ఇనప దిమ్మలు, మొద్దులు ఇలాంటివి ఎటువంటి పరిస్థితుల్లోనూ వేయరాదు. అదేవిధంగా మనం పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్లో గనక గమనించేటట్లయితే చాలామంది ఎంతో పెద్ద పెద్ద ఆశయాలతో, మంచి లక్ష్యాలతో బాగా సంపాదించాలని, 10 మందికి పని కల్పించాలని, ఎంతో గొప్ప స్థితికి వెళ్ళాలనేటువంటి ఉత్సాహంతో మంచి మంచి టార్గెట్స్తో, మంచి మంచి లక్ష్యాలతో పెద్ద పెద్ద ఫ్యాక్టరీలని, ఇండస్ట్రీలని స్థాపించడం జరుగుతుంది. అలా స్థాపించినప్పుడు కొన్ని దురదృష్టవశాత్తు కొన్ని సందర్భాల్లో వర్కర్ ప్రాబ్లం రావటం, అలాగే ఎవరికైతే లోన్స్ కావాలని అప్లై చేస్తారో, అంటే బ్యాంక్ లోన్స్కి అప్లై చేస్తారో వాళ్ళకి సకాలంలో బ్యాంక్ లోన్స్ అందకపోవటం, పెట్టుబడి సరైన సమయానికి అందకపోవటం, ఇలాంటి అనేక రకాల కారణాల రీత్యా ఈ ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ ఒక రకంగా ఒక మూతపడే స్థితికి వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ ఫ్యాక్టరీ ఆవరణలో కానీ, మీ ఫ్యాక్టరీ దగ్గరగా కానీ, మీ ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఉన్నటువంటి దిశల్లో, ముఖ్యంగా ఈశాన్య దిశలో ఈ ఫ్యాక్టరీకి, ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వేస్ట్ మెటీరియల్ అంటే స్క్రాప్, చెత్త చెదారం ఏదైతే ఉంటుందో దాన్ని గనక ఈ వర్కర్స్ పొరపాటున గనక ఈశాన్యం మూల ఒక కుప్పగా వేసి అక్కడే మెయింటైన్ చేస్తూ ఉండేటట్లయితే అటువంటి ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ ఏవైతే ఉంటాయో అటువంటి చోట ఇందాక నేను చెప్పిన సమస్యలన్నీ వస్తాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే మీ ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్లో ఇటువంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు ఒక్కసారి మీ ఫ్యాక్టరీ ఆవరణలో, అలాగే మీ ఇండస్ట్రీ ఆవరణలో ఈశాన్యం మూల శుభ్రంగా ఉందా లేదా, ఖాళీగా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకునేటట్లయితే మీకు మీరే సరి చేసుకుని మంచి ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు.
ఎందుకని చెప్తున్నామంటే ఇంతకు ముందు కూడా మనం ప్రస్తావించుకున్నాం, ఈశాన్యం మూల ఈశ్వరుడి దిశ. అది ఎంతో పరిశుభ్రంగా, శుద్ధంగా, ఖాళీగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ పూచిక పుల్ల కూడా పెట్టరాదు. ఈ ఒక్క నియమాన్ని పాటించగలిగితే ఆ ఇండస్ట్రీస్, ఆ ఫ్యాక్టరీస్ అభివృద్ధి బాటలో కొనసాగి మంచి ధనాదాయ మార్గాలకి బాటలు వేస్తాయంటంలో ఏమాత్రం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉండదు. అదేవిధంగా ఇంకా ఈశాన్యంలో ఏమైనా సరే ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్లో పెద్ద పెద్ద దిమ్మలని, ఒక ఇనప దిమ్మల్ని, గట్లని, రాళ్ళని, రప్పల్ని, చెత్తల్ని, స్క్రాప్ని వేసి ఉంచినట్లయితే ఆ ఫ్యాక్టరీ యజమాని కొన్ని అనుకోని ప్రమాదాలకి, అంటే ఈ యాక్సిడెంట్స్ ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆ బరువులు, ఆ చెత్త చెదారం వేసినప్పుడు ఆర్థికంగా ఆ ఫ్యాక్టరీ మన జీవితానికి ఒక గుదిబండగా మారే అవకాశం కూడా ఉంటుంది. కనుక ఇలా ఈశాన్య దోషాలు ఏమైనా ఉన్నాయో లేవో మీరు మీ ఫ్యాక్టరీలో మీకు మీరే చెక్ చేసుకునేటట్లయితే ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ దాటుకుని మంచి ఆర్థికాభివృద్ధిని స్థాపించి, అంటే మంచి ఆర్థికాభివృద్ధిని సాధించి కొత్తగా కొన్ని బ్రాంచీల్ని, ఫ్యాక్టరీలని స్థాపించి మంచి అభివృద్ధి పదంలో సాగుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది ఈశాన్యం మూల యొక్క విశిష్టత. ఇది ఇంత దూరం ఎందుకు చెప్పాము అని అంటే ఈశాన్యం మూల యొక్క విశిష్టత, గొప్పతనం అంటే ప్రతి దిక్కు గొప్పదే, ప్రతి దిశ గొప్పదే, అంటే ప్రతి మూల గొప్పదే, ప్రతి దిక్కు గొప్పదే. అన్నింటిలోకి ఈశాన్యం అనేటువంటిది ఆక్సిజన్ లాంటిది. అంటే ఆర్థికంగా ఉండాలన్నా, అభివృద్ధి పదంలో సాగాలన్నా ఈశాన్య దిశ నిర్దేశిస్తుంది. కాబట్టి ఎవరికైతే నేను చెప్పిన ఈ అంశాల్లో లోటుపాట్లు మీ జీవితాల్లో కనపడతాయో వాళ్ళు వాళ్ళ ఇళ్లలో కానీ, వాళ్ళ వాళ్ళ అపార్ట్మెంట్లలో కానీ, వాళ్ళ వాళ్ళ ఫ్యాక్టరీల ఇండస్ట్రీలో కానీ ఈశాన్య దిశను ఒకసారి చెక్ చేసుకుని మనం ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నామో చూసుకుని మంచి ఆర్థిక అభివృద్ధిని సాధించాలని, మంచి ఉన్నతమైన స్థితిని చేరాలని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.